హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి కొత్త పిఆర్సి గుడ్ న్యూస్ అండి. పద్దెనిమిది నెలల్లో కొత్త పే స్కేల్స్ అనేది అప్డేట్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది ఉద్యోగులు మరియు అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే చెప్పింది. అదేంటో కాదు, ఎనిమిదో వేతన సంఘంకు ఆమోదం తెలిపింది క్యాబినెట్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, పెన్షనర్స్, ఉపాధ్యాయులకు సంబంధించి కూడా పిఆర్సి కమిషన్ ఈ మేరకు ఎంతవరకు ఇది వరకే ఇంతవరకు అయితే స్పష్టత లేదండి. రాష్ట్రానికి సంబంధించి అయితే ఇంకా కమిషన్ నియమించలేదు. తెలంగాణలో పిఆర్సీ పరిస్థితి చూసుకున్నట్లయితే తెలంగాణలో రెండవ పిఆర్సీ కమిషన్ను వేశారు. ఆ రిపోర్టు కూడా రెడీ అయిందని చెప్తున్నారు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఆ రిపోర్టును తెప్పించుకోవటం లేదు. తెలంగాణ ఉద్యోగులకు ఆ యొక్క పిఆర్సీ అమలు చేయటం లేదు. మరి ఇది చాలా ఆలస్యమైంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు ఆలస్యం అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చూసుకున్నట్లయితే ఏపీలో కూడా కనీసం పన్నెండవ పిఆర్సీకి సంబంధించినటువంటి పిఆర్సీ కమిషన్ నియామకమే జరగలేదు. మొన్న జరిగినటువంటి ఇటీవలి క్యాబినెట్ సమావేశంలో కూడా పిఆర్సీ కమిషన్ నియమిస్తారని అందరూ కూడా ఊహించారు. కానీ ఏపీలో కనీసం పిఆర్సీ కమిషన్ నియామకం కూడా జరగలేదు. ఇంకా చాలా బాధాకరం. కేంద్ర ప్రభుత్వ ఆదర్శ ప్రాయమైన నిర్ణయాలు. మరి కేంద్ర ప్రభుత్వం మాత్రం డిఏలను అన్నీ కూడా పెండింగ్లో లేకుండా వెంటనే టైం ప్రకారం విడుదల చేస్తుంది. పిఆర్సీ కమిషన్ కూడా నియమించారు. ఇది గుడ్ న్యూస్. మరి కేంద్ర ప్రభుత్వం బాటలోనే ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు కూడా నడవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా తమ యొక్క విధులను నిర్వర్తిస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే టైం టు టైం టైం ప్రకారం డిఏలు, పిఆర్సీలు ఇస్తున్నారో అదేవిధంగా ఏపీ, తెలంగాణలో కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉద్యోగ సంఘాల పాత్ర. మరి ఆ విధంగా ఏపీ ఉద్యోగుల జేఏసీ కానీ, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కానీ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తేనే పిఆర్సి, ఐఆర్లు, డిఎల్ ఇవన్నీ కూడా పెండింగ్ బిల్స్ అన్నీ కూడా ప్రభుత్వాల నుంచి రాబట్టుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రాబోయే క్యాబినెట్ సమావేశాలు ఇక త్వరలో నవంబర్ ఏడవ తారీఖున కూడా ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి నవంబర్లో తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. కాబట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లకు ముందే మరి ఏపీ తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీలు ఆయా ప్రభుత్వాల మీద మరిన్ని డిమాండ్లను కనుక ప్రభుత్వం ముందు ఉంచాలి. ఆ డిమాండ్ల పరిష్కారం దిశగా ఉద్యోగ జేఏసీలు పని చేయాల్సిన అవసరం ఇప్పటి నుంచి ఎంతైనా ఉంది. ముందుగానే, సో క్యాబినెట్ కంటే ముందుగానే మనం క్యాబినెట్ భేటీ అయిపోయిన తర్వాత ఎంత చర్చించుకున్నా ఏమీ ఫలితం ఉండదు. ఇక ఎనిమిదవ వేతన సంఘం వివరాలు. ఇక్కడ ఎనిమిదవ వేతన సంఘం కమిషన్ ఆమోదము తెలపడానికి కేంద్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. దాదాపుగా కోటి పదహైదు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల జీతాలు పెన్షన్లు పెంచేందుకు వీలుగా ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ మంగళవారం ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా దేశాయ్ గారు ఈ కమిటీ చైర్పర్సన్గా వ్యవహరించనున్నారు. ప్రస్తుతం అయితే ఏడవ వేతన సవరణ సంఘం కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరు జనవరితోనే ముగుస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆ తర్వాత కొత్త వేతన సవరణ అమలు చేయడానికి వీలుగా ఎనిమిదో పే కమిషన్ అయితే ఏర్పాటు చేశారు కేంద్రంలో. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఈ మేరకు. దీనిపై పలువురు కేంద్ర మంత్రులు, మంత్రిత్వ విభాగాల సిబ్బందితో విస్తృత స్థాయిలో ఈ యొక్క పిఆర్సీ కమిషన్ను సంప్రదింపులు జరిపింది. అనంతరం ఈ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్లో చైర్పర్సన్స్ ఇద్దరు సభ్యులు ఉండనున్నారు. ఈ సంఘం పద్దెనిమిది నెలల్లో సిఫార్సులను ఇవ్వనుందని కేంద్రం ఒక ప్రకటనలో అయితే వెల్లడించింది. దేశంలో సుమారుగా యాభై లక్షల మంది దాకా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ సంఘం కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఉన్నటువంటి జీతాలు, పెన్షన్లు ఎంత మేరకు పెంచాలో ప్రభుత్వానికి ఈ యొక్క ఎనిమిదో పిఆర్సీ కమిషన్ సిఫార్సు చేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వ వేతన సవరణ అయితే చేయబడుతుంది.
తెలుగు రాష్ట్రాలకు విజ్ఞప్తి. మరి ఇదే తరహాలో ఏపీలో కూడా ముగ్గురు సభ్యులతో రిటైర్డ్ జస్టిస్ మరియు ఇద్దరు సభ్యులతో పిఆర్సీ కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. ఇక తెలంగాణ కూడా పిఆర్సీ రిపోర్ట్ను వెంటనే తెప్పించుకొని ఉద్యోగులకు పిఆర్సీ కొత్త పే స్కేల్స్ను అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇక ఉద్యోగ సంఘాల జేఏసీ పా పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది ప్రస్తుత తరుణంలో. ఎందుకంటే డిఏలు పెండింగ్లో పడిపోతున్నాయి, పిఆర్సీ రిపోర్ట్ కూడా చాలా ఆలస్యంగా అవుతున్నాయి. ఏపీలో పిఆర్సీ కమిషన్కే దిక్కు లేదు కాబట్టి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి ఉద్యోగుల జేఏసీ ఒక కార్యాచరణను అయితే రూపొందించాలి. అత్యవసర సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. సో మరి కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం కమిషన్కు ఆమోదం తెలపడం ఒక శుభ పరిణామం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఆల్ the best అండి. మీకు మంచి న్యాయం జరగాలని అయితే కోరుకుందాం. ఏపీ తెలంగాణ ప్రజలకు కూడా గుడ్ న్యూస్ వస్తుందని అయితే త్వరలోనే కోరుకుందాము.